హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, మొన్న పెట్టిన దోస గింజలు అయితే మొత్తం ఏమన్నా బాగలేదు. సో అందుకే ఎన్ని రోజులు వీడియో అయితే తీయలే అనమాట. అందుకే దోస గింజలు అయితే కొన్ని బయటికి వెళ్ళినాయి, కొన్ని అయితే బయటికి వెళ్ళాయి. బయటికి వెళ్ళినాయి కూడా బాగలేవు. అదైతే చూపిస్తా చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్ చూడండి, ఇగో మొలక వెళ్ళింది కానీ సైడ్కి చూడండి ఎర్రగా అవుతుంది మొత్తము. ఇగో ఇక్కడ కూడా చూడండి, మొలకలు వెళ్ళినాయి కానీ సైడ్కి ఎర్రగా అవుతుంది. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా, ఇగో ఈ రకంగా అయితే మనకైతే అవుతుందన్నమాట. ఇట్లా ఇగో మొలకలు వెళ్ళినాయి కానీ ఇది చూడండి ఒకసారి మీరు బాగా గమనించండి, ఇగో ఎర్రగా అయిపోయింది. వేసిన రెండు ఆకులు వేసింది, మారాకు కూడా వేయలే చూడండి. కథం అది ఇట్లనే ఉండి మాడిపోతుంది ఇట్లా. ఇగో ఇక్కడ కూడా చూడండి, ఇట్లా మొత్తం ఈ చేనంతా ఇట్లనే ఉందన్నమాట. దీన్ని ఏం చేయాలి, పీకేయాలన్నా లేకపోతే మళ్ళీ కొత్తగా ఏదైనా వేయాలన్నా అర్థమవుతలేదు. ఇగో ఇది చూడండి, ఇది కూడా అట్లనే ఉంది. సో మొత్తం ఇట్లనే. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ కూడా, సో ఇక్కడ, సో మొత్తం ఇట్లనే. ఇగో ఇది చూడండి, ఈ ఆకు నిన్ననే వేసింది ఇది. ఇగో ఇది చూడండి, ఇది నిన్ననో మొన్ననో ఆకు ఆ మొక్క బయటికి వెళ్ళింది, గింజ మొలకెత్తింది చూడండి. ఇగో ఇది చూడండి మళ్ళా. సో మొత్తం చేను అనేది ఇట్లనే ఉంది మొత్తం. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఇట్లా. సో మొత్తం చేను అనేది ఇట్లనే ఉంది. ఈసారి దోస గింజలు మొత్తం ఎక్కడ చూసినా అంతా వైరసే ఉంది మొత్తం. ఎక్కడ చూసినా ఇక్కడైతే మరీ దారుణంగా ఉంది చూడండి ఇక్కడ. సో మొత్తం ఏంటంటే చేను అనేది ఇట్లనే ఉంది దాదాపుగా. దీన్ని ఏం చేయాలో అర్థమవుతలేదు. ఓ ఇక్కడ చూడండి ఒకసారి, పురుగు అటాక్ అయింది ఇక్కడ చూడండి. ఇగో మీకు చూపిస్తా చూడండి. ఇగో ఇక ఉన్నదే రెండు ఆకులు, రెండు ఆకులు ఆల్రెడీ పురుగు తినిపోయింది, ఎర్ర పురుగు తినిపోయింది. సో ఏం చేయాలో అర్థమవుతలేదు మనకైతే. మీరు ఏమైనా మంచి సజెషన్ ఇస్తే దాన్ని ఫాలో అవ్వడానికి చాయిస్ ఉంటే చూస్తా అండి. సో మనకు దోస గింజలు పెట్టిన చేను అయితే మొత్తం ఇట్లానే ఉంది. ఇగో ఇక్కడ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఇగో సో ఎక్కడ చూసినా మళ్ళీ పదును లేదంటే పదును మంచి పదునే ఉంది చూడండి. ఇగో మంచి పదునే ఉంది ఇక్కడ.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోని వాళ్ళు ఇంకా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అగ్రికల్చర్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.